హీరోయిన్లు మించిన అందంతో రెచ్చిపోతున్నారు. తెలుగునాట అంతటి క్రేజ్ దక్కించుకుంది Brahmamudi serial heroine Kavya alias Deepika Rangaraju. Kavya పాత్రలో దీపిక ఒదిగిపోయారు. అమాయకత్వం, నిజాయితీ, ఓర్పు, సహనంతో కూడిన ఇల్లాలుగా ఆమె అద్భుతంగా నటించారు. తమిళనాడుకి చెందిన దీపిక రంగరాజు తను బీటెక్ పూర్తి చేసింది. ఇక ఎంతో అమాయకంగా, సైలెంట్గా కనిపించే దీపిక నిజానికి అల్లరి పిల్ల. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే దీపికా రంగరాజు తన సీరియల్ షూటింగ్, వ్యక్తిగత వివరాలు, ఇతర సంగతుల గురించి పంచుకుంటుంది. తాజాగా ఆమె షేర్ చేసిన ఓ వీడియోలో ఎరుపు రంగు పట్టు చీర కట్టుకుని తన అందాన్ని అద్దంలో చూసుకుని మురిసిపోయింది ఈ ముద్దుగుమ్మ. అంతేకాదు, రీసెంట్గా మరొక వీడియోని కూడా షేర్ చేసింది. సంక్రాంతి సీజన్లో వచ్చే రేగిపళ్ళ గురించి తను చెప్పుకొచ్చింది. సంక్రాంతి అంటే ఎవరైనా చక్కెర పొంగలి ఇష్టపడతారు, కానీ నాకు రేగిపళ్ళు అంటే చాలా ఇష్టం. ఇవి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. నన్ను ప్రేమించే వాళ్ళు నా కోసం చెట్టు నుండి కోసుకొచ్చారంటూ తను ముద్దు ముద్దు మాటలతో చెప్పుకొచ్చింది. ఇది చూసిన అభిమానులు మీ మీద ఇంకా ప్రేమ పెరిగిపోతుంది, అభిమానం పెరిగిపోతుంది అని కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, దీపికా రంగరాజు రీసెంట్గా సంక్రాంతి సంబరాలకు సంబంధించిన ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసింది. వెంకీ మామతో తను చేసిన అల్లరి మామూలుగా కాదు. ఇప్పుడు దానికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీపిక ఎక్కడుంటే అక్కడ సందడే అని రుజువు చేసింది.
సంక్రాంతి టైంలో అందరికీ ఇష్టం చక్కెర పొంగల్, కానీ ఎంతో ఇష్టం నాకు రేగిపళ్ళు, మామిడికాయ.